నెల్లూరు జిల్లా రాపూరుకు చెందిన కూల్ డ్రింక్ షాప్ యజమాని షేక్ షఫీ హత్య కేసును పోలీసులు ఛేదించారు. రాపూరు సీఐ కార్యాలయంలో ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హత్య కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేశారు. డీఎస్పీ మీడియాకు తెలిపిన వివరాల మేరకు ఈ నెల పదహారవ తేదీన రాపూరుకు చెందిన షేక్ షఫీ అనే వ్యక్తి కూల్ డ్రింక్ షాప్ యజమాని కండలేరు డ్యాం తాతిపల్లి గ్రామ సమీపంలో మృతి చెందడాన్ని స్థానికులు గమనించారు. షేక్ షఫీ కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు సండ్రపల్లి మస్తాన్ మృతుడు షేక్ షఫీ కుమార్తెను ప్రేమిస్తున్నట్లు, ఈ విషయం మృతుడు షఫీకి తెలియడంతో తన కుమార్తెను సమీప బంధువులకిచ్చి పెళ్లి చేసేందుకు నిర్ణయించడం జరిగింది. అప్పటి నుండి యువతి మస్తాన్తో దూరంగా ఉండడంతో తన ప్రేమకు షఫీ అడ్డుగా ఉన్నాడనే కోపం పెంచుకున్న మస్తాన్ మరో ఆరు మంది స్నేహితుల సాయంతో షఫీ హత్యకు పథకం రచించి పదహారవ తేదీ ఓ కారును అద్దెకు తీసుకుని మిగిలిన నిందితులతో కలిసి షఫీ కోసం మాటువేసి కూల్ డ్రింక్ షాప్ మూసి ఇంటికి బయలుదేరిన షఫీని అడ్డగించి బలవంతంగా కారును కిడ్నాప్ చేసి దారుణంగా కొడుతూ రాపూరు సమీపంలోని తాతిపల్లి గ్రామ శివారులో నిర్మానుష్య ప్రదేశంలో షఫీని కారులో నుండి బయటకు తోసి కత్తితో అత్యంత కిరాతకంగా గొంతు కోసి బండరాయితో తలపై మోది హత్య చేసి పారిపోవడం జరిగింది. నిందితులందరినీ అరెస్టు చేసినట్టు, నిందితులు వాడిన కారును, హత్యకు ఉపయోగించిన మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు, ఈ కేసును ఛేదించి నిందితులను అరెస్టు చేయడంలో ప్రతిభ కనబరిచిన రాపూరు సీఐ, ఆత్మకూరు సీఐ, సంగం సీఐ, కండలేరు ఎస్ఐ, సైదాపురం ఎస్ఐలను డీఎస్పీ వేణుగోపాల్ అభినందించారు.
ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ ఒక జరక మూడు నాలుగు రోజుల ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళు నెల్లూరులో ప్లాన్ చేసుకున్నారు. మస్తాన్ ఏం చేసినారంటే ఈ క్రాంతిని కలవడం, క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం, మాట్లాడి వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజు ఒక Nissan car, Nissan Sunny car అది, దానిలో కూడా నేమ్ ప్లేట్ మార్చడం జరిగింది. ఫేక్ అది వేదాయపాలెంలో ఒక స్టిక్కర్ రకం దగ్గర నేమ్స్ నేమ్ ప్లేట్ మార్చి రెండు ప్లేట్లు ముందు ఒకటి ఫ్రంట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ ఎనిమిది గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపూర్ వచ్చి ఆ పక్కన అతని కూలింగ్ షాప్ పక్కన వెయిట్ చేసి అతను బయటకు పదకొండు పైన వచ్చినప్పుడు అతనితో మాటల్లో పెట్టి అతని కారులో ఎక్కి పుష్ చేసి పుష్ చేసి అక్కడి నుంచి కారులోనే గుద్దినాడు. గుద్ది కొంత దూరం పోతానే మన నెల్లూరు సైడు కారులోంచి లాగి వీడు ఏ తలారి ప్రకాష్ ప్రకాష్ రాజశేఖర్ బయటకు లాగి అందరు కలిసి కాలు చేతులు పెట్టుకొని గొంతు కోసేసి కోసేసి పక్కన పెట్టేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా మొత్తం ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.